ప్రశాంత వాతావరణంలో సార్వత్రిక ఎన్నికలు నిర్వహణే లక్ష్యంగా పటిష్ట చర్యలు తీసుకుంటున్నామని జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ఐపీఎస్ తెలిపారు. బాపట్ల జిల్లాలోని చీరాల, పర్చూరు నియోజకవర్గంలో చీరాల 2 టౌన్, కారంచేడు, పర్చూరు, ఇంకొల్లు పోలీస్ స్టేషన్ల పరిధిలో ఉన్న సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలను, బాపట్ల, పల్నాడు జిల్లాల సరిహద్దుల్లో ఉన్న అన్నంబొట్లవారి పాలెం చెక్ పోస్టును ఏప్రిల్ 30న మంగళవారం జిల్లా ఎస్పీ పరిశీలించారు. చీరాల నియోజకవర్గంలో చీరాల 2 టౌన్ పరిధిలోని పేరాలలో ఉన్న ఏఆర్ఎం హై స్కూల్, పర్చూరు నియోజకవర్గం కారంచేడు పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న Yarlagadda Annapurnamma oriental high school, Parchur police station పరిధిలోని ఇందిరా కాలనీలో ఉన్న primary elementary school, Inkollu police station పరిధిలో ఇందిరా హై స్కూల్లో ఉన్న సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలను జిల్లా ఎస్పీ పరిశీలించి పోలింగ్ కేంద్రాల చుట్టూ పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. పోలింగ్ సమయంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా తగిన భద్రతా చర్యలు తీసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీతో పాటు Bapatla DSP CH Muralikrishna, Chirala DSP G Prasad, Chirala 2 town CI K Somasekhar, Martur circle CI C Sitaramayya, Martur CI SP Rajasekhar Reddy, Inkollu CI B Srinivasarao, సంబంధిత పోలీస్ స్టేషన్ ఎస్హెచ్ఓలు తదితరులు పాల్గొన్నారు.
అన్ని చోట్ల పోలింగ్ స్టేషన్స్ ఎలా ఉన్నాయి, క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ ఎలా ఉన్నాయి, నార్మల్ పోలింగ్ స్టేషన్స్ ఎలా ఉన్నాయి, దాంట్లో ఏమేమి సెక్యూరిటీ అరేంజ్మెంట్ చేసుకోవాలి, బందోబస్తు అరేంజ్మెంట్ చేసుకోవాలి, అన్ని దాని మీద పరిశీలించడం జరుగుతుంది. సో ఈరోజు పర్చూర్ కాన్స్టిట్యువెన్సీలో పర్చూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో కొన్ని పోలీస్ స్టేషన్స్, పోలింగ్ స్టేషన్స్ పరిశీలించడం జరుగుతూ ఉంది. దాంట్లో మెయిన్లీ క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్, అదేవిధంగా చీరాల కాన్స్టిట్యువెన్సీలో కూడా చీరాల టౌన్లో, అదేవిధంగా ఇంకొల్లులో, అదేవిధంగా చిన్నగంజంలో కొన్ని పోలింగ్ స్టేషన్స్ పరిశీలించడం జరుగుతూ ఉంది. సో ఎక్కడెక్కడ గొడవ జరిగే అవకాశం ఉంది, ఎక్కడెక్కడ పోలింగ్ పీస్ఫుల్గా జరిగే అవకాశం ఉంది, ఎక్కడైతే సమస్యాత్మక విలేజెస్ ఉన్నాయో, గ్రామాలు ఉన్నాయో అక్కడ ఎవరెవరు గొడవ చేసే అవకాశం ఉంది, అన్ని దాని మీద పరిశీలిస్తాం. సో దాని మీద అడిక్వేట్ ప్రివెంటివ్ స్టెప్స్ తీసుకోవడం జరుగుతుంది. సో మన జిల్లాలో అన్ని సమస్యాత్మక గ్రామాల్లో బిఎస్ఎఫ్ ఫోర్స్ ఫ్లాగ్ మార్చ్ చేస్తూ ఉంది. అదేవిధంగా ఎవరైతే పాత నేరస్తులు ఉన్నారో, ఎవరైతే రౌడీ షీటర్స్ ఉన్నారో వాళ్ళని బైండ్ ఓవర్ కూడా చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ట్రబుల్ మాంగర్స్ను కూడా 107 సిఆర్పిసి కింద బైండ్ ఓవర్ చేయడం జరుగుతూ ఉంది. మన జిల్లాలో అరౌండ్ 10,000 మందిని ఇప్పటికీ బైండ్ ఓవర్ చేయడం జరిగింది. సో అదేవిధంగా పోల్ డే రోజు కూడా.